Nellore స్వర్ణాల చెరువు వద్ద ఉన్న గణేష్ ఘాట్లో ఈ నెల 15న చేపట్టబోయే మహాకార్తీక దీపోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరిశీలించారు. సింహపురి కార్తీక సమితి ఆధ్వర్యంలో మహాకార్తీక దీపోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. శివనామ స్మరణతో ఉదయం నుండే మహాశివుడికి అభిషేకాలు, పూజలు, సాయంత్రం 5 గంటలకు మహిళలచే శోభయాత్ర ఉంటుందని, భక్తులు పెద్ద ఎత్తున కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఆధ్వర్యంలో రేపు మహాకార్తీక దీపోత్సవం Nellore గ్రామ దేవత ఇరుకడల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్లో రేపు జరిగే మహాకార్తీక దీపోత్సవం అద్భుతం, మహాద్భుతం, చూడ చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమం. రేపు ఉదయం 7 గంటల నుంచే గణేష్ ఘాట్లో శివుడికి అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. రేపు సాయంకాలం 5 గంటలకి వేలాది మంది మహిళలు ఏదైతే ఈ గణేష్ ఘాట్లో హర హర మహాదేవ్ శంభో శంకర్ అంటూ భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో శోభాయాత్ర రేపు సాయంత్రం 5 గంటలకి. రేపు సాయంత్రం 6 గంటలకి గంగాహారతి. ఆ గంగాహారతి కార్యక్రమం హరిద్వార్ నుంచి వచ్చే అర్చకులు, ప్రత్యేకంగా విచ్చేసే అర్చకులు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో సాగే ఆ గంగాహారతి హరిద్వార్ నుంచి విచ్చేసే అర్చకులు పవిత్ర గంగాహారతి, గంగమ్మ తల్లికి జయంటూ పవిత్ర గంగాహారతి. గంగాహారతి పూర్తయిన తర్వాత మత్స్యకార సోదరులు 108 తెప్పలతో శివాకృతి, 108 తెప్పలతో జరిగే ఆ శివాకృతి కార్యక్రమం మాటలతో చెప్తే అలివయ్యేది కాదు, కళ్ళతో చూస్తేనే అది ఖచ్చితంగా ఒక భగవత్ సత్కారం మాదిరిగా ఉంటుంది. ఖచ్చితంగా రేపు జరిగే మహాకార్తీక దీపోత్సవం సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో రేపు మహాకార్తీక దీపోత్సవం Nellore గ్రామ దేవత ఇరుకడల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత.